Hi friends, welcome to my channel. Rohini గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకొని రోహిణి చంప పగలగొట్టిన బాలు. నిజంగానే రోహిణి మోసాన్ని బాలు తెలుసుకోబోతున్నాడా? మనోజ్ని రోహిణి పెళ్లి జరగకుండా బాలు ఆపుతాడా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు మీనా ఇద్దరూ కూడా ఇక గుడికైతే బయలుదేరుతారు. గుడిలో మీనా అయితే చెట్టుకి ఉయ్యాల కడుతూ బాలు మనసును మార్చి ఇద్దరు భార్యాభర్తలుగా ఒక్కటయ్యి పండంటి బిడ్డకి జన్మనివ్వాలని మీనా అయితే బాలుకి భార్యగా దగ్గర కావాలని కోరుకుంటూ ఇక ఊయల కడుతుంది. ఆ ఊయల కట్టిన తర్వాత ఇక బాలు అయితే ఇక్కడ చుట్టుపక్కల నేను తిరిగిన ప్లేసులన్నీ నీకు చూపిస్తాను అంటూ ఇక మీనాని సరదాగా తిప్పుతూ ఉంటాడు. అప్పుడే ఇక మీనాని అలా సరదాగా తిప్పేటప్పుడు ఒక చెరువు అయితే కనిపిస్తుంది. ఆ చెరువుని చూసి మీనా పరిగెత్తుకుంటూ చెరువు దగ్గరికి వెళ్తుంది. ఈ చెరువు చాలా బాగుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ చెరువులో పడే తన అన్నయ్య చనిపోయిన విషయం, తన తల్లికి మనోజ్ చేసిన తప్పుకి తను బలైపోయింది అంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు బాలు అయితే. ఇక బాలు అలా గుర్తు చేసుకొని అప్పుడే ఇక మీనా దగ్గరికి వచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా అని అంటూ మీనాని తీసుకువెళ్ళిపోతాడు. ఇక్కడ ప్లేస్ ఎంత బాగుంది, కొంచెం సేపు ఉందాము అని మీనా అంటూ ఉన్నా సరే ఇక బాలు అయితే మీనాని ఇక తీసుకొని వెళ్ళిపోతాడు. ఇంకా చాలా ప్లేసులు ఉన్నాయి చూడాల్సినవి అని చెప్పి తరువాత తను చదువుకునే స్కూల్ దగ్గరికి తీసుకువెళ్తాడు. చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక ఇద్దరూ కూడా అలా వెళ్తుండగా ఇక్కడే పక్కన ఊరిలో నాకు తెలిసిన మా ఫ్రెండ్ ఉన్నాడు, వాడికి నేనంటే చాలా ఇష్టం, ఎలాగో వచ్చాం కదా వెళ్ళి కలిసొద్దాము అని బాలు మీనాని తీసుకొని వెళ్ళబోతూ ఉంటాడు. అలా ఊళ్ళోకి వెళ్ళంగానే చింటూ అయితే ఎదురుపడతాడు మీనాకి. మీకు గుర్తుందా, ఆ రోజు బస్సులో మనల్ని కలిశారు కదా ఈ బాబు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అవును చిట్టు, అవును అంటూ బాలు అయితే ఏ చిట్టు అంటూ చిట్టుని పిలుస్తాడు. ఇక చిట్టిని పిలిచిన తర్వాత అప్పుడే రోహిణి తల్లి కూడా బయటికి వస్తుంది. బాబు మీరా లోపలికి రండి బాబు, ఇదే మా ఇల్లు అని లోపలికి తీసుకువెళ్తుంది. మన మధ్య ఏదో సంబంధం ఉంది, అందుకని పదే పదే మనం ఇలా కలుసుకుంటున్నాము అని రోహిణి తల్లి అయితే అంటూ ఉంటుంది. అవును పిన్ని గారు, మీరు చెప్పింది నిజమే, మనకి ఏదో సంబంధం ఉంది, అందుకని పదే పదే మనం కలుసుకుంటున్నాము అని మీనా కూడా అంటూ ఉంటుంది. రండమ్మా, మీలాంటి వాళ్ళని చూస్తుంటే నిజంగా నాకు అయిన వాళ్ళే వచ్చినంత సంబరంగా ఉంటుంది. నేను చింటూ తప్ప ఈ ఇంట్లో ఎవ్వరూ కూడా ఉండము, కొంచెం సేపు ఇక్కడే ఉండి భోజనం చేసి వెళ్ళాలి అని అంటూ ఉంటుంది రోహిణి తల్లి అయితే. అయ్యో పిన్ని గారు, ఇవన్నీ ఇప్పుడు ఎందుకు అని అంటూ ఉంటుంది మీనా అయితే. లేదమ్మా, నిన్ను చూస్తుంటే నా కూతుర్ని చూసినట్టే ఉంది, ఒక్క నిమిషంలో నేను వడ్డిచ్చేస్తాను అని అంటూ ఉంటే వద్దు పిన్ని గారు, మీరు ఎక్కువగా వండుకోరు కదా, నేనే వండి మీకు కూడా నా వంట రుచి చూపిస్తాను అని మీనా అంటూ ఉంటుంది. అప్పుడు ఇక బాలు మీనాలు ఇద్దరూ కూడా రోహిణి వాళ్ళ ఇంట్లో అయితే భోజనం చేస్తారు. తరువాత ఇక చిన్ను అయితే ఆలోచి ఆడుకుంటూ ఉంటాడు. అలా ఆడుకుంటున్న చిన్ను సడన్గా కారు కింద పడబోతూ ఉండగా అప్పుడు ఇక మీనా వెళ్ళి చిన్నుని కాపాడి కాలికి గాయమవుతుంది, కాలు బెనుకుతుంది. అప్పుడే ఇక రౌడీలు అయితే మీనా పడిందని ఇంకా మీనాని ఎగతాళి చేస్తూ అక్కడి నుంచి కారులో వెళ్ళిపోతారు. ఎప్పుడైతే మీనా కాలికి దెబ్బ తగిలి వాళ్ళు మీనాని హేళన చేసి కారులో వెళ్ళిపోయారో ఇక వాళ్ళని తరుముకుంటూ మరీ వెళ్తాడు బాలు అయితే వాళ్ళ కారుకి అడ్డంగా బైక్ పెట్టి, ఒక ఆడపిల్ల రోడ్డు మీద పడిపోతే హేళన చేస్తారా? ఒక పసివాడు ఆడుకుంటూ కారు కింద పడితే వాడు ప్రాణాలు పోతే ఏం చేస్తారా మీరు? ఇలా కళ్ళు ఆనకుండా కారు నడుపుతారా అంటూ వాళ్ళని పిచ్చి కొట్టుడు కొడతాడు బాలు అయితే. ఇక అలా కొట్టి బాలు మీనా దగ్గరికి తీసుకొస్తాడు వాళ్ళని. అప్పుడే ఇంకా వాళ్ళు, అమ్మ చెప్పమ్మా, నీ భర్తకి ఏదో తప్పైపోయింది, క్షమించమ్మా, ఇక మీద ఇలాంటి తప్పులు చెయ్యము, మీ భర్త తెగ కొడుతున్నాడు, నువ్వంటే ఇంత ప్రాణము నీ భర్తకి అని అంటూ వాళ్ళు చెప్తూ ఉంటారు. క్షమించాను పోండి, అసలు పసివాళ్ళు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేయండి అని మీనా అయితే వాళ్ళిద్దరికీ చెప్తుంది. అప్పుడే తనకి ఏమీ జరగలేదు కాబట్టి మిమ్మల్ని క్షమించి వదిలేస్తున్నాను, తనకి ఏదైనా జరుగుంటే ఈరోజు మీ ప్రాణాలు తీసేవాణ్ణి అని బాలు అయితే వాళ్ళకి వార్నింగ్ ఇస్తాడు. ఇక వాళ్ళిద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయాక అప్పుడే ఇక రోహిణి తల్లి అయితే అంటూ ఉంటుంది, నీ భర్తకి నువ్వంటే చాలా ఇష్టం, నీ కాలికి దెబ్బ తగిలిందని దానికి కారకులైన వాళ్ళని తీసుకువచ్చి నీకు క్షమాపణ కూడా చెప్పించాడు, ఇలాంటి భర్త దొరకడం నీ అదృష్టమమ్మా అని అంటూ ఉంటుంది రోహిణి తల్లి అయితే. అప్పుడే ఇక బాలు అయితే మీనా కాళ్ళు పట్టుకొని ఇక కాలు బెనికిందా ఎక్కడా అని చూస్తూ ఉంటాడు. అప్పుడే చింటూ అయితే, నిజంగా మిమ్మల్ని చూస్తుంటే మా అమ్మని చూసినట్టే ఉంది అని మీనాతో అంటూ ఉంటాడు. అవునమ్మా, మీ అమ్మాయికి పెళ్ళి కుదిరిందన్నారు కదా, పెళ్ళి అయిపోయిందా అని మీనా అడుగుతూ ఉంటే, లేదమ్మా, అసలు అది మమ్మల్ని పెళ్ళికే రావద్దంటుంది, మమ్మల్ని పట్టించుకొనే పట్టించుకోవడం లేదు అని అంటూ ఉంటే, అవును మా అత్త నాతో కూడా ఫోన్లో మాట్లాడడం లేదు, మా అత్త అంటే నాకు చాలా ఇష్టం అని అంటూ ఉంటాడు. మా అత్త ఫోటోని ఆ రోజు మీకు చూపించలేకపోయాను కదా, ఇప్పుడే చూపిస్తాను అని లోపలికి వెళ్తాడు. ఇత చిన్ను మీ కొడుకు అమ్మ మీ కొడుకు కొడుకా అని అడుగుతూ ఉంటే, లేదమ్మా మా కొడుకు కొడుకు కాదు, మరి మిమ్మల్ని ఏమో అమ్మమ్మ అని పిలుస్తున్నాడు, మీ అమ్మాయిని మేనత్త అంటున్నాడు, అసలు చిన్ను ఎవరు అంటే మా అమ్మాయి కొడుకే, మరి మీ అమ్మాయికి ఇప్పుడే పెళ్ళవుతుందన్నారు అని మీనా అడుగుతూ ఉంటుంది. మా అమ్మాయికి ముందే పెళ్ళైపోయింది, అతను మా అమ్మాయిని మోసం చేసి వెళ్ళిపోయాడు, పిల్లాడు పుట్టాక దాన్ని వదిలేశాడు, ఇప్పుడు అది ఆ నిజాన్ని దాచిపెట్టి మరొకరిని పెళ్లి చేసుకుంటుంది అని చెప్తూ ఉంటుంది రోహిణి తల్లి. అప్పుడే చిన్ను రోహిణి ఫోటోని చూపిస్తాడు. రోహిణి ఫోటోని చూసిన బాలు మీనలు ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక రోహిణి అందరినీ మోసం చేసి కోటీశ్వరాలని చెప్పి తన తల్లిని మోసం చేసి ఈ పెళ్లి చేసుకుంటుందని తెలుసుకున్న బాలు అయితే, మీ అమ్మాయి ఎక్కడుందో నాకు తెలుసు, రండి మీ అమ్మాయికి నచ్చజెప్పి మిమ్మల్ని అక్కడికి తీసుకువెళ్తాను అని బాలు అంటూ ఉంటే, వద్దు బాబో మళ్ళీ అది ఏమంటుందో అని అనగానే, ఏమీ ఉండదు మీరు నాతో పాటు రండి అని బాలు మీనా ఇద్దరు కూడా రోహిణి తల్లిని కొడుకుని తీసుకొని ఇంటికైతే బయలుదేరుతారు. ఇంటికి బయలుదేరిన తర్వాత చెప్పా పెట్టకుండా వచ్చేసారేంటి అని సత్యం అంటాడు. అప్పుడే నాన్న మనోజ్కి కాబోయే భార్యని ఇంటికి రమ్మని చెప్పండి అని అనగానే, ఎందుకు రోహిణి రావడం అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో మనోజ్ రోహిణి ఇద్దరూ కూడా వస్తారు. అప్పుడే ఇక చిన్ను అయితే రోహిణిని చూసి అత్త అంటూ దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఇక బాలు అయితే ఆ అబ్బాయి ఆ రోహిణి కొడుకు, రోహిణి కోటీశ్వరరాలు కాదో, మిమ్మల్ని మోసం చేసి ఈ పెళ్లి చేసుకుంటుంది అంటూ రోహిణి చెంప పగలగొట్టి బాలు అయితే గుండె పగిలే నిజాన్ని బయట పెడతాడు. చూశారుగా ఫ్రెండ్స్, మొత్తానికి బాలు రోహిణి మోసాన్ని బయట పెట్టబోతున్నాడు. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.